స్నానం అనేది శరీర శుభ్రత కోసం చేయాల్సిన ప్రక్రియ. మనిషి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఇదొక భాగం. శరీరంలో ప్రవహిస్తున్న ఉష్ణ శక్తిని బయటకు పంపడమే దీని ప్రధాన ఉద్దేశం. అయితే కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయాలని చెబుతారు. అంత చలిలో ఎందుకు చేయాలి? దీని వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? దీని వెనక శాస్త్రీయ కోణం ఏమైనా ఉందా అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కేవలం దైవభక్తి మాత్రమే కాదు, ఈ నెలలో ఆచరించే ప్రతి క్రియ వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. ముఖ్యంగా Karthika Snanam ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు చేసే స్నానాలు, దీప ఆరాధనలు, పూజలు భక్తుల ఆధ్యాత్మిక ప్రగతి, శ్రేయస్సుతో పాటు పాప విముక్తికి దోహదపడతాయని పురాణాలు చెబుతున్నాయి. స్కంద పురాణం, విష్ణు ధర్మ శాస్త్రాలు, ఇతర హిందూ గ్రంథాల్లో కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని, జీవితం సాఫల్యం పొంది శివ అనుగ్రహం పొందుతారని వివరణ ఉంది. గంగా, యమున, గోదావరి, కృష్ణ వంటి పవిత్ర నదులు, సముద్ర తీరాలు, సాధారణ నదులలో స్నానం చేయడం ఎంతో ఉత్తమమని పండితులు చెబుతారు. అలా నదులకు వెళ్ళలేని వారు బావులు, ఇంకా వీలు కాకుంటే పవిత్ర జలాన్ని కలిపిన నీటితో స్నానం చేయవచ్చునని సూచిస్తున్నారు. స్నానం అనంతరం శివుడికి బిల్వదళాలు, పూలు సమర్పించి దీప ఆరాధన, అభిషేకాలు చేయడం, విష్ణువు పూజ కూడా చేయవచ్చునని చెబుతున్నారు. సహజంగానే కార్తీక మాసం అంటే చలి పుంజుకునే సమయం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. సూర్యునికి ఇది నీచ స్థానం. ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసం మనిషి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుదనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు ఎక్కువవుతాయి. నరాల బలహీనత ఉన్న వాళ్ళు చలికి ముడుచుకొని పడుకోవటం వల్ల ఇంకా పెరుగుతాయి. వీటన్నిటి నుంచి ఉపశమనమే కార్తీక స్నానమని, ఆరోగ్య రక్షణ కోసమే ఈ నెల రోజులు ఈ నియమం పెట్టారని పెద్దలు చెబుతారు. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవడం వల్ల సహజంగానే వచ్చే రుగ్మతుల నుంచి కాపాడుకోవచ్చు. సూర్యోదయానికి ముందే స్నానం, దైవ పూజ చేయడంతో బద్ధకం వదిలి రోజంతా ఉత్సాహంగా ఉండడమే కాదు, మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. నదీ స్నానం చెయ్యాలంటే నది వరకు నడవాలి. ఇది కూడా ఓ రకమైన వ్యాయామమే. ప్రవహించే నదుల్లో సహజంగా ఉండే ఔషధాలే కాకుండా నది పరివాహక ప్రదేశాల్లో ఔషధ మొక్కల గుణాలు ఈ నీటిలో కలుస్తాయి. ఈ నీటిలో స్నానం చేయడం ఆరోగ్యప్రదం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. నీటిపై, మానవుల మనసుపై చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. చంద్రకిరణాలతో, ఔషధాలతో రాత్రంతా ఉన్న నీటిలో ఉదయాన్నే స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు. నవంబర్ నాటికి వర్షాలు తగ్గిపోతాయి. నదుల ఉధృతి తగ్గి వాటిలోని మలినాలన్నీ అడుక్కి చేరి నిర్మలమైన నీరు ప్రవహిస్తుంది. కావున స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేసేందుకు కార్తీక మాసమే అనువైన సమయం.